दिन का टाइम दो अभी बारिश का टाइम चल रहा है आज सैटरडे कल संडे है हम लोग इधर भी एक नया लेन ढूंढ लेंगे किराए के किराए को के हमारा जितना भी सामान है पूरा शिफ्ट कर लेगे हमको खाली तीन दिन का टाइम दे दो लो, तो हम लोग चले जाएंगे बाद में तो आपको जो भी करना है पर ले सकते हैं फिर भी वो लोग लो नहीं माने ये पूरा तोड़ के रख दिए ఆదివారం కోర్టు చాలా ఉండదు కాబట్టి మేము కోర్టు నుంచి స్టే ఆట తెచ్చుకుంటున్నామని చెప్పి వాళ్ళు పూర్తి స్థాయిలో తెలిపడం జరుగుతుంది ఎందుకంటే చాలా వరకు ఇది కూల్ చేయడం వల్ల ఇక్కడ ఉన్న ఆ కార్మికులు కావచ్చు లేదంటే వాళ్ళ బస్సుకు తెరుగు రోడ్ మీద పడ్డాయని చెప్పి వాళ్ళు చాలా ఆవేదన చెందడం జరుగుతుంది మనం ఇక్కడ వెనక చూడచ్చు దాదాపు రెండు వేల పది సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటుందని వీళ్ళ చెప్పడం జరుగుతుంది ఎందుకంటే పది అది గత పది సంవత్సరాల కింద ఎవరైతే ఫ్యాక్టరీ నడిపిస్తుందో వాళ్ళ పూర్తి స్థాయిలో పట్టాలు తోనే ఉన్నది కాబట్టి మేము ఇప్పుడు పూర్తి కొనుగోలు చేసి దాని పది సంవత్సరాల ముందు నుంచి చేస్తున్నాం పది సంవత్సరాల నుంచి గవర్నమెంట్కి తెలియదా అని చెప్పేసి చాలా వరకు క్వశ్చన్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ చూడాలి హైడ్రా ఎంతవరకు దీనికి ముందుకు తీసుకెళ్తాది ఇప్పుడు ఇప్పుడే కాస్త హడలెత్తిస్తున్న విషయం మనకు తెలుస్తుంది ఎందుకంటే పూర్తి స్థాయిలో బఫర్ బఫర్ జోన్ లో ఉన్నాయి కావచ్చు లేకపోతే ఎఫ్టీలో ఉన్నాయి కావచ్చు వాళ్ళని గుర్తించి వాళ్ళ ఇవైతే ఫ్యాక్టరీస్ కావచ్చు లేదంటే ఫామ్ హౌస్లు కావచ్చు ఇంట్లో గుర్తించి వాటిని పూర్తి స్థాయిలో డిమాలిషన్ చేయడం జరుగుతుంది కానీ వాళ్ళకి ఎట్లీస్ట్ కొందరికి నోటీస్ ఇచ్చి కొందరికి ఇవ్వకుండా కూడా చేస్తుందని చెప్పేసి గవర్నమెంట్ పైన ఆరోపణలు చెందడం జరుగుతుంది అదే విధంగా వాళ్ళకు ఒక గంట టైం ఇచ్చి దాంట్లో మనం ఇంకా ఫ్యాక్టరీలో చూడొచ్చు దాంట్లో ఉన్న సామాన్ గానీ పూర్తి స్థాయిలో తీసుకో తీసుకెళ్లడం జరుగుతుంది మనం ఇక మరో అల్యూమినియం ఫ్యాక్టరీ దగ్గర ఎక్కడైతే హైడ్రా పూర్తి స్థాయిలో కూల్ చేసింది దానికొన్న సామాన్ అలాగే ఉండిపోయింది మనం ఇక్కడ చూడొచ్చు చాలా వరకు సామాన్ కూడా లోపల ఉండిపోయింది వాళ్ళకి తీసుకునే టైం కూడా వెళ్ళారని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళ ఆవేదన చెందడం జరుగుతుంది మనతో పాటు ఈ అల్యూమినియం ఫ్యాక్టరీ చెందిన ఒక వ్యక్తి ఉన్నట్టు తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అబ్బాయ్యా బోలో డిమాలిష్ భారమే డిమాలిష్ బారే బోలేదు సార్ ఇంటిమేషన్

गवर्नमेंट uh, uh, को आदेश दिया ना क्या बोलेगा बारे में अगर वो ऑर्डर दिए है सर तो यू शुड है पूरा सामान mm -hmm. तो अंदर ही uh, छोड़ दिया you, को नहीं करे, आके कर दिए अभी हमारा अंदर बहुत माल पड़ा हुआ है क्या करना अभी

पूरा मीटर खराब हो गया पूरा मतलब अगर उनको टाइमिंग देना चाहिए था अगर हाँ अगर हम लोग तो किराएदार है ना ये लोग सब किराएदार है ना किराएदार को तो कम कम से टाइम देना चाहिए चलो तो क्या करा हमको नहीं मालूम ना किराएदार को टाइम देना चाहिए हम तो ये बोल भैया तो कम से कम अपन रेंटेड रेंट पे रहने वाले हैं टाइम दिए तो मशीन हमारा सामान निकाल के लेके चल जाते हैं इनका तोड़े तो ओनर लोग किराया खा रहे हैं हमारे क्या लॉस हम हम यहाँ लेबर को काम दे रहे हैं हमारे से तो काम चल रहा है पब्लिक का फिर हमारा ही नुकसान कर दिया तो कहाँ से चलेगा बिजनेस और बोलते हैं स्मॉल इंडस्ट्री को बढ़ाओ लघु उद्योग बढ़ाओ कहाँ से बढ़ेगा ऐसा आके सडनली हमला कुछ नोटिस है कंपनी वाले को आके कम से कम एक हफ्ता पहले तो बोलना ना भाई सेट टूटने वाले है आप खाली कर दो तो खाली करते ना इन लोग किराए से इनको तो कहीं भी मिलता ना यहाँ से एक पांच किलोमीटर दूर जाके भी लेते हैं वो टाइम तो देना ना अब टाइम भी नहीं देके सडनली तोड़ दिया मशीन का लॉस है रॉ मेटेरियल का लॉस है पूरा लॉस कौन भरेगा वो बैंक वाले लोन बैंक वाले ई एम आई के लिए थोड़ी रुकेंगे सबके लिए पूछते आते ही टाइम होते हैं कि बोलते पैसे दे बोलते अब ये लेबर पेमेंट के लिए पूछेंगे लेबर है फैक्ट्री में उनको पेमेंट कहाँ से देंगे हम लोग का टाइम देना हमारे को नोटिस देना भाई एक हफ्ते में खाली कर दो हम किराया भरने किराया भर रहे हमारा ऑन रहे है तो कुछ अलग बात है किराया पे हम बाहर दूसरी जगह शिफ्ट हो जाते हैं टाइम ही नहीं दे रहे अभी भी टाइम पूछ रहे भाई जो भी है जो फैक्ट्री चल रहा है उनको तो टाइम दे कम से कम मशीनरी और इनको जो भी तोड़ दिया उनको भी सामान निकालने का तो टाइम देना तोड़ो आपका इन निकले है तोड़ो తోడ్ ఇక్కడ పరిస్థితి మనం చూడొచ్చు ఏదైతే మీరు కూల్ చేయండి ఎఫ్టీఆర్ లో కానీ బఫర్ జోన్ లో కానీ ఏదైతే మేము కబ్జా చేస్తే కూల్ చేయండి కానీ మేము ఇక్కడ నాలుగైదు ఏళ్ళ కింద మేము ఇక్కడ గత గతంలో ఉన్న ఫ్యాక్టరీ కొని ప్రస్తుతం నడిపిస్తున్నాం కానీ ఇన్ కేసు బఫర్ జోన్ లో ఎఫ్టీ లో ఎఫ్టీఆర్ లో కానీ కబ్జా చేసి కూల్ చేయండి అని గవర్నమెంట్ వాళ్ళు ఆ పూర్తి స్థాయిలో చెప్పడం జరుగుతుంది కానీ ఒకవేళ కూల్ చేసే ముందు మాకు ఒక రెండు మూడు రోజులు టైం ఇస్తే దాంట్లో ఉన్న సామాన్ గాని దాంట్లో ఉన్న ఏదైతే ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్ బయటకి తీసుకొని కాస్త దూరం వెళ్ళి పెట్టుకుంటాం అని చెప్పేసి వీళ్ళు చాలా ఆవేదన చెందడం జరుగుతుంది మీరు కూల్ చేసి ఇక్కడ లేబర్ లేబర్స్ కానీ లేదా వాళ్ళు ఇక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళకి మేము రెండు క్రియా ఎట్లు ఇవ్వాలి లేకపోతే వాళ్ళకి జీతాలు ఎట్లే అని చెప్పి చాలా బాధకరంగా వీళ్ళు వ్యక్తం చేస్తుంది మనం ఇంకోవైపు రెండు ఇంకో ఫ్యాక్టరీలు ఉన్నాం ఇంజన్ ఆయిల్ రెడీ చేసే ఫ్యాక్టరీ దాంట్లో ఉన్న వ్యక్తులతో మాట్లాడడం వాళ్ళకి ఏమంటుందంటే హైడ్రా ఆఫీసర్ కేవలం రెండు గంటల టైం టైం ఇచ్చింది రెండు గంటల లోగా దీంట్లో ఉన్న సామాను మొత్తం షిఫ్ట్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది చూద్దాం అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం అలా చెప్పాను అది ఏమంటుంది ఇక్కడ ఉన్న ఆఫీసర్ లో మాకు ఏం నోటీస్ రాలేదు ఖాళీ చేయమని మాకు ఏం తెలియదు పొద్దున కాల్ వచ్చింది మాకు వచ్చి ఇక్కడ మొత్తం పగలు కొడుతున్నారు హైదరాబాద్ మేము వచ్చి రిక్వెస్ట్ చేసినాం మాకు జస్ట్ వన్ డే టైం వేయండి మొత్తం మషినరీ ఉన్నది మొత్తం కెమికల్ ఉన్నది ఇక్కడ ఇది ట్యాంక్ ఉంది బ్లాస్ట్ లాస్ట్ అవుతుంది అని ఇన్ఫార్మ్ కూడా చెప్పిన ఆ ఇస్సల్ కూడా వినలేదు మొత్తం పగలకొట్టి అక్కడ ఒక ట్యాంకర్ లీక్ అయింది లీక్ అయింది అందుకనే వాళ్ళు ఆపిరు లేకపోతే వాళ్ళు అస్సలు ఆపరు ఇంకా రెండు గంటలు టైం ఇచ్చినారు మొత్తం మషినరీ ఇక్కడ ఫిక్స్ ఉంది లేబర్ లేదు ఏం లేదు ఎట్లా ఖాళీ చేయాలి రెండు గంటల్లో మొత్తం టూ టూ క్రోడ్స్ మషినరీ ఉంది మొత్తం ఖరాబ్ అయింది ఇప్పుడు మాకు లాస్ ఎవరు ఇస్తారు సీఎం సీఎం రేవంత్ రెడ్డి ఇస్తారా హైడ్రా ఇస్తారా మొత్తం లోన్ చిన్న ఎవరు క్లియర్ చేస్తాడు ముందు వర్షం వచ్చినప్పుడు ఇదే ప్రాబ్లం అయిపోయింది సార్ మాకు వాళ్ళ సార్ వర్షం వచ్చినప్పుడు ఇదే ప్రాబ్లమ్ అయిపోయింది జస్ట్ ఒక టూ అవర్స్ లో ఖాళీ చేసేయమని చెప్పేసి ఇంత జస్ట్ స్పార్క్ వచ్చిందాక మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది అని కూడా చెప్పినాం మేము అప్పుడు చెప్తుండు ఒక టూ అవర్స్ లో ఇచ్చేస్తాం మేము టూ అవర్స్ లో తీసేయండి అని చెప్పేసి చెప్తున్నారు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ నడిపిస్తుందో మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఫ్యాక్టరీ నడిపిస్తున్నాం అసలు మేము రెంటల్స్ వాళ్ళు మాకు అసలు ఇన్ఫార్మ్ చేయాలి ఇది మా ఓన్ ప్రాపర్టీ కాదు లీజ్ గా తీసుకున్నాం ఒకవేళ ఇల్లీగల్ ప్రాపర్టీ ఉంటే మాకు నోటీస్ ఇస్తే మేము ఖాళీ చేస్తాం కదా ఇప్పుడు మొత్తం సెట్ ఉన్నది మా ఫ్యాక్టరీ మేము ఇప్పుడు సడన్ సడన్ ఖాళీ చేయమంటే ఎలా చేయాలి మేము ఎక్కడ పోవాలి ఇప్పుడు మాకు లాస్ అయింది మొత్తం టూ త్రీ ఫైవ్ లాస్ అయింది ఎవరు ఇస్తారు ఈ గవర్నమెంట్ ఇస్తారా ఈ హైదరాబాద్ ఇస్తారా సీఎం రేవంత్ రెడ్డి ఇస్తారు ఎవరు ఇస్తారు అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మీరు లీజు తీసుకున్నారా లీజు అన్ని ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ లో కానీ బఫర్ జోన్ లో ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం ఆ పూర్తి స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా డిమాజి చేసుకుంటొచ్చింది దాంట్లో మీద ఒక ఫ్యాక్టరీ కదా ఎలా చెప్తావు ప్రభుత్వానికి అసలు మాకు అది తెలియదు కదా మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే మేము చెప్పొచ్చు కదా ఇది ఒకవేళ బఫర్ జోన్ లో ఉండి ట్యాంక్ జోన్ లో ఉంటే కన్స్ట్రక్షన్ ఎందుకు అయింది ఇక్కడ ముందే అది మీరు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళకి మాట్లాడాలి ఆ డిపార్ట్మెంట్ కి మాట్లాడదాం ఇప్పుడు మాకు తెలియడు సడమ్మ వచ్చి మా మొత్తం కుటుంబం దీని మీద మా కొత్త మొత్తం కుటుంబం దీని మీద డిపెండ్ అయి ఉండాలి ఇప్పుడు ఏం చేయాలి మేము మీకు ఎన్ని రోజుల కింద నోటీస్ ఇచ్చింది నోటీస్ నోటీసే రాలేదు ఈ రోజు పొద్దున ఈ రోజు పొద్దున కాలేజ్ వచ్చింది టెన్ ఓ క్లాక్ కి మేము ఇట్లా పగలు కొడుతున్నాం అంటే నేను పారిపోయి ఇప్పుడు మా ఫాదర్ కూడా లేరు ఒకటి రాజస్థాన్ లో ఉన్నాడు ఒకడు తుల్జాపూర్ లో ఉన్నారు మేము పిల్లలు ఏం చేయాలి ఇక్కడ వచ్చి మాకు ఏం తెలియదు ఏబి సిడీ తెలియదు ఎట్లా ఖాళీ చేయాలి ఇప్పుడు అంటే ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే కొందరికి ఎందుకంటే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఉన్న రాజకీయ నాయకులకి ఏడు రోజుల ముందు నోటీసులు ఇచ్చి తర్వాత దాని ఎఫ్టీఆర్ కానీ బఫర్ జోన్ లో ఉంటే కూల్ చేస్తుంది వాళ్ళు మీకు నోటీసులు ఇవ్వకుండా కూల్ చేస్తుంది కదా ఇలా చూడొచ్చు అసలు వాళ్ళు నోటీస్ కూడా ఇయ్యలేదు నోటీస్ ఇస్తే మేము ఎప్పుడూ యాక్షన్ తీసుకునే వాళ్ళు నోటీస్ ఇస్తే ఇట్లా ఇక్కడ మనుషులు జమ అవ్వరు మేము మేము ఒక్కటే కాదు ఇక్కడ ఫ్యాక్టరీ అన్ని ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్న అందరికీ ప్రాబ్లం అవుతున్నాయి అందరికీ ప్రాబ్లం అవుతున్నాయి ఒకవేళ ముందు నోటీస్ ఇస్తే ఎవరైనా ఖాళీ చేస్తారు ఇక్కడ లేకపోతే కోర్టులో వెళ్లి ఆర్డర్ తీసుకొని వచ్చినాం ఏమైనా చేయొచ్చు ఇది మొత్తం సీఎం రేవ్ రెడ్డి గారు చాలా తప్పు చేస్తున్నారు ఇది హైడ్రా మొత్తం డివై చేయండి రైట్ ఉంటే రైట్ చేయండి రంగు ఉంటే కనీసం వేరే వాళ్ళకి టైం నోటీస్ ఇవ్వాలి కదా ఇప్పుడు మా మొత్తం మా ఫ్యామిలీ ఫ్యాక్టరీ మీద డిపెండ్ ఉంది ఇప్పుడు మా ఎలా ఎలా నడవాలి ఇప్పుడు బ్యాంక్స్ లోన్ ఉన్నాయి మాది దీంట్లో పని చేసేవాళ్ళు రోడ్ల మీద పడిపోతారు కనీసానికి నోటీస్ అని నోటీస్ అని ఒక టూ డేస్ ఇస్తే మేము ఏదైనా చేసేవాళ్ళం ఇందులో పని చేసే వాళ్ళైనా గానీ ఎట్లా ఉంటే చెప్పాను సార్ ఇప్పుడు ఇది మళ్ళీ స్టార్ట్ చేయాలంటే ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ దాకా టైం పడుతుంది మేము ఇందులో వర్క్ చేస్తాం సార్ ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను అవును అంటే గవర్నమెంట్ ఏం చెప్పాను అంటే ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా చాలా వరకు ఎక్కడెక్కడ కూల్ చేస్తుంది చాలా మీలాంటి కార్మికులతో రోడ్ల మీద వాడుతున్నారు గవర్నమెంట్ ఏమైనా మమ్మల్ని ఆదుకోండి చెప్తారా గవర్నమెంట్ సార్ ఫస్ట్ ఇప్పుడు ఇలాంటి వాటికి నోటీస్ ఇచ్చి ఏదన్నా ముందు జాగ్రత్తగా ఏదన్నా చర్యలు చేపట్టి అప్పుడు చేస్తే ఓకే దానికి కాదన్నట్లేదు ले चेसे ये बहुत परेशानी हो जा रही क्यों हो जा रही बोले तो अभी ये जो सामान ले जाना का करोड़ों रुपए का जो सामान है टैंकर को, तो ये ये ये, ये को जो कैसा ले देखेंगे आप कुछ सोचो करोड़ों रुपए का अगर कुछ ब्लास्ट हो गए तो कौन जिम्मेदार होगा इनका हमारे कोई इन्फॉर्मेशन नहीं हम तो रेंटेड है ना ये हमारे कजन है तो रेंटेड है उन लोग చెప్పినాం సార్ మొత్తం కెమికల్ ఉన్నది బ్లాస్ట్ అవుతుంది సార్ కానీ మీరు ఇరగకుండా నాకు అట్లీస్ట్ టైం ఇవ్వనంటే వాళ్ళు ఏం చెప్పారు ఏ పైన పైన నుంచి చేసాం వాళ్ళు వచ్చి ఫస్ట్ అటాక్ చేసినారు అక్కడ మొత్తం టంకీ లీక్ అయింది ఆయిల్ బయటికి వచ్చింది అప్పుడు మేము అర్చినాం అప్పుడు ఆపిండు అప్పుడు ఏం చెప్తుంది జస్ట్ ఓవర్ టైం ఇస్తా ఖాళీ చేయమని ఇది థౌసండ్ టూ లీటర్స్ ఆయిల్ ట్యాంకర్ ఎట్లా ఖాళీ అవుతుంది టూ అవర్స్ లో చెప్పండి ఎలా చేయాలి మరి ఏం చెప్పదలుచుకునే పూర్తి స్థాయిలో ఖాళీ చేయకపోతే ఒకవైపు హైడ్రా కూల్ చేస్తుంది అంటారు ఒకవేళ ఖాళీ చేయకుంటే మేము కూల్ చేస్తాం అంటారు ఇంకే కూల్ చేస్తే ఒకవేళ బస్ వైపు మన షార్ట్ సర్క్యూటే మొత్తం పేలిపోతా ఉంటుంది కదా గవర్నమెంట్ ఏం చెప్తారు అని హైడ్రాక్ ఏం చెప్తారు మొత్తం ముందు గవర్నమెంటే హైడ్రాకి చెప్పాలి ముందు ప్రాపర్ నోటీస్ ఇవ్వాలి ఇప్పుడు మాకు ఇప్పుడు కూడా నోటీస్ ఇవ్వాలి ఇవితే మేము ఫైవ్ సిక్స్ అవర్ లో ఖాళీ చేస్తాం ఇప్పుడు కూడా నోటీస్ వదిలేయండి ఇప్పుడు ఫైవ్ అవర్స్ టైం ఇవ్వండి సిక్స్ అవర్స్ టైం అది కూడా ఇస్తలేదు ఎట్లా చేయాలి ఖాళీ మనం మ్యాన్ పవర్ లేదు ఏం లేదు ఇది ఇది పరిస్థితి మనం ఇక్కడైతే ఇక్కడ ఇంజన్ ఆయిల్ ఒక ఫ్యాక్టరీలో చూడొచ్చు చాలా వరకు సామాన్ కూడా వెళ్ళిపోతుంది వీళ్ళు ఏం వీళ్ళు ఏం చెప్తుంది మాకు ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా గవర్నమెంట్ మొత్తం ఎక్కడెక్కడ డిమాలీవ్ చేస్తుంది మళ్ళీ ఆయిల్ ట్యాంక్ ఇన్ కేసు ఒకవేళ లీక్ అయితే షార్ట్ సర్క్యూట్ అయి ఇక్కడ బ్లాస్ట్ అయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానికలు అవుట్లే స్థానికలు మరి ఇక్కడ ఆ ఫ్యాక్టరీ ఓనర్ చెప్పడం తెలుస్తుంది నాకు ఏదను ముందు నోటీస్ ఇస్తే దానికి దగ్గర్మే యాక్షన్ తీసుకువాలంట లేదంటే కోర్టుకి తీయ అన్న ఇచ్చుకుంటాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది అన్నా ఏ డిమోలిషన్ కరరే గవర్నమెంట్ కాక కమ యా తాలబ్ కా జమీన్ ఏ बोलके सुने सही है लेकिन किराए वालों को क्या क्या मालूम है कि अ तालाब का जमीन है किसका फर्स्ट तो जो ये जमीन को रजिस्ट्रेशन करके पट्टा जारी करे वो अधिकारियों पे कार्रवाई होना जो खरीदे उन लोगों को भी नहीं मालूम कि ये तालाब की जमीन है उन लोगों को सबको धोखे में रख के तालाब का जमीन पे कब्जा बना के पट्टे जारी करके ये बना दिया छह सात साल से मेस्व है तो शेड आज दिख रहा है क्या गवर्नमेंट को पहले दिखना दिख दिए तोड़ना है अच्छी बात है तोड़ो लेकिन रेंट वाले का क्या गलती है कि उनको रेंट बगैर इंफॉर्मेशन के ये पूरा डिमोलिशन कर रहे हैं टाइम देना पूरा मशीन इतना हैवी मशीन से दो घंटे में कैसे निकालते पूरा टैंक से पूरा ऑयल पूरा ब्लास्ट होने का आइटम है उनको टाइम दे बोले तो नहीं कम से कम एक दिन का भी टाइम दिया तो पूरा आइटम निकाल सकते अब लॉस कितना होता हमारे बोलो అంటే ఇక్కడ ఇప్పుడు ఏదైతే మీరు లీజ్ కు ఫ్యాక్టరీ నిర్మించుకున్నారా లీజ్ కు ఏదైతే ఎవరి దగ్గర అయితే లీజ్ తీసుకున్నారు ల్యాండ్ వాళ్ళకి ఏం చెప్తారు మరి అంటే మీరు ఏదైతే ఎక్కడైతే నష్టపోయిన వాళ్ళ నష్టపరిహారం పరిహారం అడుగుతారు లేకుంటే ప్రభుత్వం పైన మీ నష్ట పరిహారం అడుగుతారా మా నష్ట నష్ట అయింది అంత పరిహారం అడుగుతాం మేము ఓనర్స్ కూడా అడుగుతాం ఇంకా గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా మాకు కనీసం టైం ఇవ్వాలి ఇది ఓనర్స్ కి ఇది షేడ్ కట్టడానికి అంటే చాలా భూమి అంటే తప్పు ఉంది అని కానీ రెంట్ల వారు ఏం తప్పు ఉంది ఆయన రెంట్ ఇస్తున్నారు నెల నెల రెంట్ ఇస్తున్నారు పని నడిపిస్తున్నారు పది మంది పని చేస్తున్నారు పోతాడు ఈ రెంట్ ఇప్పుడు లోన్ ఉంది ఎవరు కడతారు ఎట్లా కడతారు అది మాది ఇది ప్రాబ్లం ఉంది చూడండి ఏమైనా కొంచెం టైం వేస్తే మషిన్ లో అది రిక్వెస్ట్ ఉంది తీసుకొచ్చి ఇక్కడ ఉన్న సామాన్ తరలించడం జరుగుతుంది దాన్ని కూల్ చేయడం జరుగుతుంది మనం ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ విజువల్స్ చూడొచ్చు మనం కార్మికులు హడావిడిగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ కార్మికులు కావచ్చు లేకపోతే ఓనర్లు కావచ్చు కూడా హడా హడావిడిగా ఇక్కడ ఉన్న సామాన్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది ఇన్ రెండు గంటలు షిఫ్ట్ చేయకుంటే సామాన్ మొత్తం దీంతోనే పోతాయని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు హైడ్రా పూర్తి స్థాయిలో తెలంగాణ మొత్తంలో హైడ్రా హైడ్రా హడాలు ఎత్తిస్తుంది మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం అయితే ఇప్పటిదాకా మనం చూసాం అప్ప చెరువులు లో కానీ బఫర్ జోన్ లో ఆక్రమించుకున్న భూముల్లో వీళ్ళు కిరాయికి ఉండి కేవలం మేము కిరాయికి ఉన్న ఫ్యాక్టరీలు నిర్మించుకున్నాం అని చెప్పి ఇక్కడ ఉన్న ఆ ఫ్యాక్టరీస్ ఓనర్ చెప్పడం జరుగుతుంది మాకు తెలీదు ఇది ఎక్కడైతే మేము ప్రస్తుతం కేవలం లీజ్ కే తీసుకున్నాం తప్ప మా ఓన్ భూమి ఈ ఓన్ ల్యాండ్ కాదు గతంలో ఇది ఈ హైడ్రా అనే సంస్థ రాకముందు మేము కేవలం వాళ్ళ దగ్గర నుంచి ఆ బతుకు తెరువు కోసం ఎవరైతే హైడ్రా మన ఇక్కడ ఉన్న భూములు పట్టాదారుల నుంచి మేము లీజు తీసుకొని ఆ ఫ్యాక్టరీ పెట్టు పెట్టుకుని నడుస్త నడిపించుకుంటున్నాం కానీ మాకు అయితే హైడ్రా నుంచి ఒక నోటీస్ రాలేదు ఒక ఇన్ఫర్మేషన్ కు లేదు డైరెక్ట్ వచ్చి పొద్దున్న ఆ ఆరు నుంచి ఇప్పటి వరకు కూల్చివేతలు జరుగుతున్నాయి మేము మనం చాలా వరకు చూస్తాం ఈ ఎక్కడైతే అప్పచెరుకు సంబంధించిన దాంట్లో చాలా వరకు దాదాపు పదమూడు ఫ్యాక్టరీలు డిమాల్వ్ చేయడం జరిగింది ఇంకొన్ని ఇంకా ఇంకొన్ని చేస్తారని చెప్పేసి మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది మన ఇంకా కూడా చాలా వరకు కూల్చివేతలు జరిగాయి ప్రస్తుతం వాళ్ళు వాళ్ళు ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు ఏమున్నా సరే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే బఫాల్ జోన్లో ఉందా ఎఫ్టీఆర్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని దగ్గర మేము చర్యలు తీసుకుంటామా లేకుంటే కూర్కి స్టే ఆర్డర్ తీసుకొచ్చుకుంటామని చెప్పేసి వాళ్ళు బాధపడడం జరుగుతుంది ఎనభై మంది సాయితో పవన్ వైఆర్టీవీ హైదరాబాద్